హాయ్ అండి, చూసి మీకు అర్థమైపోయి ఉండాలి నేను ఏం ప్రిపేర్ చేస్తున్నానో. ఇది రెడ్ వైన్ అండి. ఇది తప్పు నేరంలాగా భావించకండి. ఇది తాగితే మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, ఇంకా కలర్ కూడా వస్తారని చెప్తే మా బావ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాడు అనమాట.
కేజీ ద్రాక్ష పళ్ళు ఉప్పు పసుపు వేసినట్టుగా కడిగేసి ఆరబెట్టేసుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఈస్ట్ మనకి సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరికిద్దండి, అది తెచ్చేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకుని కలిపేసి పక్కన ఉంచేసుకోండి. నెక్స్ట్ కడిగి పెట్టుకున్న ద్రాక్షలన్నీ పప్పు గుత్తితో బాగా చిదిమేసుకోండి డబ్బాలో వేసుకుని. ఆ తర్వాత నాలుగైదు టేబుల్ స్పూన్ల పంచదార వేసుకుని ఫ్లేవర్ కోసం నాలుగైదు ఇలాచి, దాల్చిన చెక్క, లవంగ లవంగాలు కూడా వేసేసి మెత్తగా దంచేసుకొని ఒక్క లీటర్ వరకు వాటర్ పోసేయండి. ఆ తర్వాత ఒక గుప్పెడు గోధుమలు కూడా వేసుకోండి. ఈస్ట్ చూసారు ఎంత మంచిగా పొంగిందో, ఇది కూడా కలిపేసి బాగా మిక్స్ చేసి కర్చీఫ్తో కట్టేసి ఒక టూ డేస్కి ఒకసారి చూసుకోండి, బూజు పడుతుందా మంచిగా ఉందా అని చెప్పేసి. వన్ వీక్ తర్వాత మనకి ఇలా తయారైపోద్ది అనమాట. చూసారు ఎంత మంచిగా ఉందో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. మరి సెవెన్ డేస్కే తాగేయకండి, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కి తాగితే మంచి ఫ్లేవర్ ఉంటుంది అనమాట. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.